Miryalaguda పట్టణంలో రోడ్డు విస్తరణ పనులు ఆర్ఎన్బి అధికారుల సమక్షంలోనే జరుగుతున్నాయా? అసలు రోడ్డుకు ఇరువైపులా వెడల్పు ఎంత ఉండాలి? ఆర్ఎన్బి అధికారులు, కాంట్రాక్ట్ గుత్తేదారులు రోడ్డు కొలతలు ఎందుకు తీసుకున్నట్టు? ఇది జాతీయ రహదారి కోసమేనా లేక మామూలుగా సాగర్ రోడ్లో పనులు చేస్తున్నారా? అయితే నల్గొండ రోడ్ వై జంక్షన్ నుండి తడకమల్ల ఎక్స్ రోడ్ మీదుగా రాజీవ్ చౌక్ వరకు రెండు వైపులా 52 ఫీట్ల వెడల్పు తీసిన గుత్తేదారులు రాజీవ్ చౌక్ నుండి సాగర్ రోడ్లో వెడల్పు ఎందుకు చేపట్టలేకుండా ఉన్నదానిపైనే బీటీ రోడ్డు పోసి పాత రోడ్డు పక్కంగానే కాలువలు పోస్తే దీనికి అధికారులు బిల్లులు ఎలా ఇస్తున్నారు? అసలు జాతీయ రహదారి అధికారుల సూచనలతోనే పనులు నడుస్తున్నాయా లేక రాజకీయ నాయకుల కనుసైగల్లో మాత్రమే ఈ పనులు నడుస్తున్నాయా అనేది పట్టణ ప్రజలు పలు అనుమానాలకు తావిస్తుంది. సాగర్ రోడ్లో ట్రాఫిక్ సమస్యలతో ఆర్టీసీ వాళ్ళు, పాదాచారులు, వాహనదారులు చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. జాతీయ రహదారికి కొలతలు తీసింది ఎందుకు? ఉన్నదాని వరకే సైడ్ కాలువలు కట్టి రోడ్లు పోసేటందుకేనా? అసలు కిలోమీటర్కు ఖర్చు ఎంత? సాగర్ రోడ్లో ఉన్న షాపులకు నోటీసులు ఎందుకు ఇచ్చినట్లు? ప్రభుత్వం నష్టపరిహారం ఇవ్వటం లేదా? రాజకీయ నాయకుల మెప్పు కోసమే ఆర్ఎన్బి అధికారులు పట్టించుకోవడం లేదా? మరో న్యూస్తో మీ ముందుకు వస్తుంది. చూస్తూనే ఉండండి VBS TV.